Hi friends, this is Shravani. Welcome back to my channel kasepu saradaga. ఈ వీడియోలో మీకు చూపించబోయే రెసిపీ ragi Laddu. చాలా హెల్దీ అయిన ఈ రెసిపీని పాకం పట్టే పని లేకుండా చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకోవాలంటే స్కిప్ చేయకుండా కంప్లీట్గా ఈ వీడియోని చూడండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. రెసిపీని స్టార్ట్ చేద్దామా? ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుని నాలుగైదు స్పూన్లు నెయ్యిని వేసుకోవాలి. గీ కరిగిన తర్వాత ఇందులో ఒక కప్పు రాగి పిండిని వేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరొక రెండు స్పూన్లు గీని యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యేటప్పుడు మనకి చాలా మంచి అరోమా వస్తుంది. లో ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూనే ఫ్రై చేసుకోవాలి. చూడండి, కలర్ చేంజ్ అయింది కదా, అంటే రాగిపిండి బాగా ఫ్రై అయిపోయినట్టే. ఇప్పుడు దీన్ని మరొక బౌల్లోనికి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో రెండు స్పూన్ల వరకు బాదం అండ్ పిస్తాలను వేసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. బాదం కలర్ చేంజ్ అయ్యి మంచి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత మంచి కలర్లోకి వచ్చాయో. ఇలా రోస్ట్ అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని మరొక ప్లేట్లోనికి తీసేసుకోవాలి.
ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు వరకు ఖర్జూరంని వేసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా డ్రై రోస్ట్ చేసుకోవటం వల్ల రాగి లడ్డూలు వన్ వీక్ వరకు కూడా మనం బయటనే స్టోర్ చేసుకోవచ్చు. ఖర్జూరం కూడా కొంచెం సేపు ఫైవ్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకుంటే కలర్ చేంజ్ అవుతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని కూడా మరొక ప్లేట్లోనికి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు కంప్లీట్గా ఇవన్నీ చల్లారే వరకు పక్కన ఉంచుకొని పూర్తిగా ఇవన్నీ చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లో ముందుగా బాదం అండ్ పిస్తాలను వేసుకోవాలి. వీటిని ముందు పౌడర్ కింద మనం గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఇలా అయిన తర్వాత వీటిలో ఖర్జూరము, మనం ఆల్రెడీ రోస్ట్ చేసి పెట్టుకున్న ఖర్జూరము ఏదైతే కప్పుతో రాగిపిండిని తీసుకున్నామో అదే కప్పుతో త్రీ బై ఫోర్త్ బెల్లంని కూడా ఇందులో వేసుకుని మరొకసారి వీటన్నిటిని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ అవుతుంది. ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న రాగి పిండిని యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా వీటన్నిటిని కలిపి ఒకసారి మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. చూసారా? ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోనికి మార్చుకోవాలి. ఒక్కసారి అంతటిని మిక్స్ చేసుకుని ఇక వీటిని ఉండలుగా చేసేసుకోవటమే. ఇందులోనే కొబ్బరిని కూడా గీలోనే ఫ్రై చేసుకుని యాడ్ చేసుకోవచ్చు. కొబ్బరిని వేసుకుని చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. అలానే బాదం పిస్తాతో పాటు నువ్వుల్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా అన్నిటినీ ఉండల కింద చేసేసుకోవటమే. రాగి లడ్డూలు రెడీ అయిపోయినట్టే.
బ్లడ్ తక్కువ ఉండే వాళ్ళు రోజుకి ఒకటి ragi ladduని తింటే చాలా మంచిది. పిల్లలకి ఇలా చేస్తే చాలా ఇష్టంగా తింటారు వాళ్ళు కూడా. సో మీరు కూడా ట్రై చేయండి. వీటి మీద ఫైనల్గా కొబ్బరితో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే రాగి లడ్డూలు రెడీ. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అని నాకు కామెంట్లో చెప్పండి. ఈ రెసిపీ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. కీప్ వాచింగ్ kasepu saradaga.